హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా, అలాగే ఎలాంటి పిండి లేకుండా అప్పటికప్పుడు చేసుకునే గుంట పొంగడాలు. ఇవి చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా, పిల్లలకైతే చాలా ఇష్టంగా తినేస్తారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా కానీ వీటిని ట్రై చేయొచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. రండి రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక కప్పు నీళ్లు తీసుకోవాలి. దీనిలో ఒక పావు టేబుల్ స్పూను ఉప్పు కూడా వేసి మరిగించుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు అరకప్పు సేమ్యా తీసుకొని దీనిలో వేసి ఉడికించుకోవాలి. అంటే ఒక కప్పు నీళ్లకు అరకప్పు సేమ్యా తీసుకోవాలన్నమాట. సేమ్యాని మరీ దగ్గరగా ఉడికించుకోకూడదండి. మరీ దగ్గరగా ఉడికించుకుంటే ఆరేసరికే గట్టిగా అయిపోతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా సాఫ్ట్గా వచ్చే కన్సిస్టెన్సీ వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీనిని చల్లారడానికి పక్కన ఉంచుకుందాము. వేరొక గిన్నె తీసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా తరిగి తీసుకోవాలి. ఉల్లిపాయలను ఇలా విడివిడిగా ఉండేటట్లు కొంచెము చేత్తో ప్రెస్ చేయండి. దీనిలో ఒక పచ్చిమిరపకాయని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఉప్పు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకోండి. మనం సేమియాలో కూడా ఉప్పు వేసుకున్నాం కదా. అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ కారము, పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. మనం పిజ్జా తెచ్చుకున్నప్పుడు వస్తాయి కదండి చిల్లీ ఫ్లేక్స్, ఆరిగానో, అవి ఒక్కొక్క ప్యాకెట్ వేస్తున్నాను. నేను వాటిని స్టోర్ చేసి పెట్టుకుంటానండి, ఇలా వేరే వాటిలో యూస్ చేసుకోవడానికి. ఉల్లిపాయలు, ఆరిగానో, చిల్లీ ఫ్లేక్స్ వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకొని రెండు కోడిగుడ్లు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కంట్రీ ఎగ్స్ యూస్ చేస్తున్నానండి. మీకు ఏ ఎగ్స్ అవైలబుల్లో ఉంటే అవి యూస్ చేసుకోవచ్చు. స్పూన్ సాయంతో వీటన్నింటినీ బాగా మిక్స్ అయ్యే వరకు బీట్ చేసుకోవాలి.
ఇలా బీట్ చేసుకున్న దానిలో సేమియా చల్లారిపోయింది చూడండి, గట్టిపడలేదు కానీ సాఫ్ట్గా ఉంది. దీన్ని మనము ఎగ్స్లోకి యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ సేమియా బాగా మిక్స్ అయ్యేటట్లు మిక్స్ చేసుకోవాలి. చూడండి, బ్యాటరు మరీ థిక్గా లేదు, మరీ పల్చగాను లేదు. ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి బ్యాటరు. ఇప్పుడు గుంట పునుగుల పాన్ తీసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గుంటల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్లు చిన్న గుంట గరిట సాయంతో మనము ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని గుంటల్లో వేసుకోవాలి. ఈ గుంట పునుగులు వేసేటప్పుడు ముందు చుట్టూతా వేసి తరువాత లాస్ట్లో మధ్యలోది ఫిల్ చేసుకోవాలండి. ఫస్ట్లోనే మధ్యలోది ఫిల్ చేస్తే మాడిపోతుంది. ఇవి మొత్తం ఫిల్ చేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు వదిలేయండి. మనకు పైన డ్రై అయినట్లు తెలుస్తుంది. ఆ టైంలో మనము గుంట పునుగుల్ని ఒక స్పూన్ సాయంతో రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న వాటిని ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే మనకు రెండో వైపు కూడా బాగా కుక్ అయిపోతుందండి. రెండో వైపుకు తిప్పినప్పుడు మనం ఆయిల్ ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక నిమిషం తరువాత రెండో వైపు కూడా కుక్ అయిపోయిన తర్వాత వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవాలి. మనకు ఫస్ట్ బ్యాచ్ అయిపోయింది కదండి. రెండవ బ్యాచ్ వేసే ముందు మనము పాన్ని ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఆ ఎక్సెస్ ఉన్నదంతా క్లీన్ చేసుకుంటే రెండోసారి వేసినప్పుడు మాడిపోకుండా ఉంటుందండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అన్ని గుంటల్లో కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ మనం బ్యాటర్తో ఫిల్ చేసుకోవాలి. దీనిలో మనం ఎలాంటి పిండి యూస్ చేయలేదండి. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా హడావుడిగా ఉన్న టైంలో కానీ, లేదంటే ఈవినింగ్ పిల్లలు ఇంటికొచ్చే టైంలో స్నాక్స్గా కానీ చాలా యూజ్ అవుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనిలో ఇటాలియన్ సీజనింగ్స్ వాడడం వల్ల ఫ్లేవర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది, పిల్లలకు కూడా నచ్చే విధంగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో మాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. Thanks for watching.